హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు chepala kura fish curry ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి, fish curry సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. శుభ్రంగా క్లీన్ చేసుకున్న fish ముక్కలను ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. 1 కేజీ fish ముక్కలు ఇవి. ఇప్పుడు దీంట్లో 3 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. మీరు కారం తినేదాన్ని బట్టి మీ టేస్ట్కు తగ్గట్టు మీరు వేసుకోండి ఫ్రెండ్స్. కారం కొంచెం పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. సాల్ట్ అర టీ స్పూన్ వేసుకోవాలి. మొత్తం సాల్ట్ ఇప్పుడే వేసుకోవద్దు, కూర ఉడికేటప్పుడు మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం సాల్ట్ వేసుకోవడం వలన ముక్కలకు సాల్ట్ పట్టి తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ ముక్కలకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి ఇలా. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను ఇలా మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలను పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవడం వలన పులుసుకి చిక్కదనం వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. దీంట్లో 6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అవ్వగానే మసాలాలు కలిపి పెట్టుకున్న fish ముక్కలను ఇలా దీంట్లో వేసుకోవాలి. ఒక్కొక్కటి ఇలా జాగ్రత్తగా వేసుకోవాలి.
ఇలా ఆయిల్లో ముక్కలు వేసిన తర్వాత కొంచెం సేపు కదిలించకుండా ఫ్రై చేసుకోవాలి. fish ముక్కలు కొంచెం ఫ్రై అవ్వగానే 1 టీ స్పూన్ మెంతి పొడి వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఈ మెంతి పొడి ధనియాల పొడిని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం అవన్నీ వేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. ఒక సైడ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకోవాలి. ఈ చింతపండుని ఒక బౌల్లోకి తీసుకొని fish ముక్కలు మునిగేంత వరకు రసం వచ్చేలాగా ఈ చింతపండులో వాటర్ పోసుకొని రసం తీసుకోవాలి. మీరు పులుపు తినేదాన్ని బట్టి చింతపండును తీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చింతపండు రసంను దీంట్లో పోసుకోవాలి. ఈ చింతపండు రసం కొంచెం తిక్కుగా అయ్యే వరకు ఉడికించుకోవాలి.
చింతపండు రసం పోసినాక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి.
సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, కొంచెం చూసి వేసుకోవాలి సాల్ట్ వేసుకునేటప్పుడు. సాల్ట్ వేసుకోగానే చిన్న సైజు దాల్చిన చెక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని లవంగాలు వేసుకోవాలి.
2 యాలకులను కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇలా చింతపండు రసం దగ్గర పడిన తర్వాత 2 టీ స్పూన్స్ గరం మసాలా వేసుకోవాలి.
నా వీడియోస్ మీకు మంచిగా అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
గరం మసాలా వేసుకోగానే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోగానే స్టవ్ ఆపేసేయాలి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే chepala kura fish curry ని ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చెప్పిన విధంగా ఆనియన్స్ని పేస్ట్ లాగా చేసుకొని ఇలా వేసుకోవడం వలన పులుసు చిక్కగా వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.